ఇప్పుడు శిలాపలకం పైన నా పేరైతే తీయగలిగారేమో కానీ ఆ ఫ్లైఓవర్ ఎవరు సాధించారు అనేది ప్రజలకు ఆ ప్రజలు మనసుల్లోంచి తీలేరు కదా అంటే ఈ రకమైన కార్యక్రమాలు జరుగుతున్నాయి ఇప్పుడు ఇంకొకటి కూడా మీరు కూడా నిన్న చాలా మాటలు చెప్పున్నారు ఏంటి అక్కడ ప్రజావేదిక కూల్చేరనో లేకపోతే రైతులు వచ్చినప్పుడు ఈ రకమైన చేశారను చెప్తా ఉన్నారు ఇప్పుడు ప్రజావేదిక ఎక్కడైతే తాడేపల్లిలో ఉందో ఆ ప్రజావేదిక ఎన్జిటి గైడ్ లైన్స్కి విరుద్ధంగా ఉంది ఎన్జిటి గైడ్ లైన్స్కి విరుద్ధంగా ఉంది నది ప్రవాహక ప్రాంతంలో ఉన్నప్పుడు ఒక ప్రభుత్వ యాంత్రాంగము ఎన్జిటి గైడ్ లైన్స్కి విరుద్ధంగా అక్కడ ఎట్లా పని చేస్తారనేది మా తాలూకా ఆలోచన రెండోది రైతుల యొక్క అమరావతి రైతుల గురించి అని ఒక యాత్ర గురించి చెప్తా ఉన్నారు అమరావతి రైతులు నిజమైన రైతులు వస్తే మేము కూడా స్వాగతించేవాళ్ళం కానీ నిజమైన రైతులు లేరే అక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధించి మూకలు వచ్చి వాళ్ళు వెళ్తూ వెళ్తూ మాపైన దాడి చేయడం మొదలుపెట్టారు మేము నిజమైన రైతులు లేరు రైతు ముసుగులో ఈ హాలీగాన్స్ ఉన్నారు దొంగ పనులు చేసేవాళ్ళు ఉన్నారు అందులో రౌడీ షేటర్లు ఉన్నారు గుండాలు ఉన్నారని చెప్పి మేము నిరసన వ్యక్తం చేసాం వాళ్ళు మాపైన దాడి చేయడం రాళ్ళు ఇసరడము లేకపోతే నీళ్ళు మురికి నీళ్ళు ఇసరడము ఈ రకమైన కార్యక్రమాలు ప్రీ మెడిటేషన్ మైండ్ సెట్తో దాని తర్వాత మేము రిటాలియేట్ చేసాం మరి దాని తర్వాత హైకోర్టు ఇచ్చిన ఆదేశం ప్రకారంగా మీరు నిజమైన రైతులతో మీరు పాదయాత్ర చేయండి అని అంటే ఎందుకు ఆఫీసర్ అడుగుతున్నాం అంటే మీరు రైతులు ఎవరనేది మీరు నిర్ధారణ చూపించి మీరు పాదయాత్ర చేయమన్నారు మరి ఆ టైంలో రామచంద్రపురంలో ఆపేశారు కదా ఎందుకు చేయలేకపోయారు ఒకవేళ నిజమైన రైతులు ఉంటే చేసి ఉండేవారు కదా మరి ఈ రకమైన మా పైన ఆరోపణలు చేస్తూ ఉన్నారు ప్రజావేదిక గురించి నేను క్లారిటీ ఇచ్చా రైతుల గురించి నేను క్లారిటీ ఇచ్చా మరి ఈ రకమైన కార్యక్రమాలు జరిగినాయి ఒక్కసారి ప్రజలను కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను